Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి బిస్కెట్స్ తయారు చేసుకుందాం. ఇవి చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్ కూడా డబ్బా ఇట్టే ఖాళీ అయిపోద్ది. ఇది వచ్చేసి మనం గోధుమ పిండితో షుగర్ లేకుండా చేసేసుకుంటున్నాం అన్నమాట. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ నూక తీసేసుకున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు గోధుమ నూక అయితే పర్ఫెక్ట్గా మనకి సాఫ్ట్గా వస్తాయి, మెత్తగా మరి గట్టిగా అయిపోకుండా. ఇందులోనే మనం వేడిగా నూనె మరగపెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్కి వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసినాక చూడండి, ఇలా ఉండి చూడితే ఇలా అయిపోవాలన్నమాట. అలా అయితే మీకు పర్ఫెక్ట్గా బాగా వస్తాయి. మీరు నెయ్యి వేసుకున్నా నూనె వేసుకున్నా ప్రాబ్లం ఉండదు. ఇలా మొత్తం కలిపేసుకొని ఇందులో చిటికెడు సాల్టు, అదేనండి మనకు టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం యాలకల పౌడర్, ఇలా వాటర్ వేసేసి చూడండి చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. దీన్ని మొత్తం చపాతీ ముద్దలా కలిపేసుకున్నాక ఓ పది నిమిషాలు సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి సైడ్ పెట్టేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా పిండి కలుపుకోవాలి, ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే ఈ బిస్కెట్లనే కాదండి, దీంతో మీరు ఏది చేసుకున్నా కానీ బాగా వస్తాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. ఇలా పది నిమిషాలు మూత పెట్టేసి పిండి అంతా సైడ్ పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత దీన్ని తీసుకొని మనం చపాతీ కర్రలతో చపాతీలు ఒత్తుకున్నట్టు చపాతీలా చేసేసుకొని, మరీ పలుచగా కాకుండా అలా మందం కాకుండా మీడియం సైజులో కొంచెం దలసరిగా ఉంచేసుకోవాలండి. మనం చక్కెర పార చేస్తాం కదా, దానిలా అయితే సరిపోద్ది. దానికుండా కొంచెం పలుచగా అయినా సరిపోద్ది, దాని దానిలా సరిపోద్దండి. అలా సరిపోయినాక చూడండి సైడ్ ఎడ్జ్లు కట్ చేసేసి ఇలా ఒక బాటిల్ కప్పు తీసేసుకొని నేను ఇక్కడ బిస్కెట్ షేప్ తీసేసుకుంటున్నాను. ఒక కప్పుతో ఏదైనా చేసేసుకోవచ్చు. ఇలా కప్పుతో షేపు ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాక ప్యాన్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో ఈ బిస్కెట్స్ అన్నీ యాడ్ చేసుకొని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేపేసుకొని ఉంటే మంచి క్రిస్పీగా టేస్టీగా నమ్కిన్ బిస్కెట్స్ రెడీ అయిపోతాయండి. ఇలాగే అన్నీ వేపేసుకోవాలి. చూడండి రెడ్గా మంచి కలర్ వచ్చాయి కదా, ఈ కలర్లో వస్తే ఇంకా సరిపోద్ది.
ఈ కలర్లో వచ్చేస్తే సరిపోద్దండి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా క్రిస్పీగా నమ్కిన్ బిస్కెట్లు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, పిల్లలు స్నాక్స్ బాక్స్కి ఇట్టే డబ్బా ఖాళీ అయిపోద్దంటే నమ్మండి. మీరు స్వీట్ కావాలంటే స్వీటు కూడా చేస్తాను ఒకసారి నేను. ఒకసారి మీరు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.